మనిషి తన సంతోషం కోసం, సక్సెస్ కోసం ఎంత వెతికినా అది దొరకడం అనేది సాధ్యం కాదు. తన సంతోషం, సక్సెస్ అన్నీ కూడా తనలోనే ఉన్నాయని ఎప్పుడైతే గుర్తిస్తాడో, ఎప్పుడైతే తనలో ఉన్న శక్తిని సరైన విధంగా ఉపయోగిస్తాడో అప్పుడే ఇవన్నీ సాధ్యం కాగలవు. జీవితం బాగుండాలంటే ముందు నీ లోపల ఏముందో గమనించాలి. సరిగ్గా మనసు పెట్టి గమనిస్తే కనుక నీ లోపల ఏముందో నీ చుట్టూ కూడా అదే జరుగుతుందని గుర్తించగలుగుతారు. మీ లోపల బలంగా అనుకున్నప్పుడే మీరు దేన్నైనా సాధించగలుగుతారు. మీరు వేసే అడుగు, చేసే పని, చూసే చూపు అన్నీ కూడా మీ ఆలోచనలతోనే ముడిపడి ఉంటాయి. మీ లోపల ఆలోచన అనేదే లేకపోతే మీరు ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేరు, ఏ పని కూడా చేయలేరు. ఈ ఆలోచనే బలమైనదిగా మారితే సంకల్ప శక్తిగా బలపడుతుంది. ఈ విశ్వమంతా విశ్వశక్తితో నిండి ఉంది. విశ్వశక్తి లేని చోటంటూ ఏదీ లేదు. మనలో కూడా ఈ అనంత విశ్వశక్తి కలిగి ఉంది. ఈ విశ్వంలో ఉండే శక్తే మనలో కూడా ఉంది. మన అంతరీకరణ చైతన్యాన్ని విశ్వ చైతన్య శక్తితో అనుసంధానం చేయగలిగినప్పుడు మీ అంతర్ చైతన్యం ద్వారా ఈ విశ్వ చైతన్యానికి మీ కోరికను తెలియచేయటం అనేది జరుగుతుంది. ఈ సమయంలోనే మీరు విశ్వంతో సంభాషించగలుగుతారు. అంటే మీ యొక్క కోరికలను విశ్వానికి చేరేలా తెలియచేయగలుగుతారు. ఈ బ్రహ్మాండంలో ఉన్న ఈ అనంత విశ్వ చైతన్య శక్తికి దేన్నైనా కదిలించే శక్తి ఉంది. మీలో కూడా అంతటి శక్తి ఉంది. కాకపోతే ఈ శక్తిని మనం సరైన విధంగా ఉపయోగించుకోలేకపోతున్నాం. ఈ విశ్వశక్తిని పొందడానికి చాలా మార్గాలున్నాయి. కానీ దాన్ని సరిగ్గా ఎంతమంది ఉపయోగించుకుంటున్నారు? ఈ విశ్వశక్తిని మీరు పొంది మీ యొక్క ఇష్ట కార్యసిద్ధికి సరైన విధంగా ఉపయోగిస్తే కనుక మీ సంకల్ప శక్తి అనేది నెరవేరుతుంది. మీరు ఏమనుకున్నా జరుగుతుంది. ఇప్పుడు ఈ వీడియోలో చెప్పబోయే కొన్ని విషయాలను కనుక పాటించగలిగితే మీరు అనుకున్నది జరుగుతుంది, మీరు కోరింది నెరవేరుతుంది. ఈ విశ్వంలో ఉండేది స్పేస్ అండ్ ఎనర్జీ. అది ఎప్పుడూ ఫ్లో అవుతూనే ఉంటుంది. ఈ విశ్వ చైతన్యాన్ని మనం ఎలా కావలిస్తే అలా వినియోగించుకోవచ్చు. కానీ ఖచ్చితంగా ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఏది ఇస్తారో దాన్ని మాత్రమే ఖచ్చితంగా తిరిగి తీసుకుంటారు. దీనినే మనం కర్మ అని కూడా పిలుస్తూ ఉంటాం. ఈ విశ్వశక్తిని మీరు అతిగా ఆలోచించడం, అనవసరమైన విషయాల పట్ల ఆసక్తి చూపించడం వలన మీలో ఉన్న శక్తి అనవసరంగా వృధా అవుతుంది. మన దృష్టి మనకు కావలసిన దానిపై నిలుపుతూ దాని పట్ల సరైన యాక్షన్స్ తీసుకుంటూ ఉండటం వలన ఆ శక్తిని మనం విశ్వ చైతన్య శక్తితో అనుసంధానం చేయడం వలన మన సంకల్పం సిద్ధించడం జరుగుతుంది. సాధారణంగా చాలామంది చేసే పొరపాటు ఏంటి అంటే ఏదైతే వద్దు అనుకుంటారో దాన్నే ఎక్కువగా తలుచుకుంటూ ఉంటారు. ముందు ఈ అలవాటుని మార్చుకోగలగాలి. మీకు వద్దు అనుకున్న దానిని విడిచిపెట్టి కావాలి అనుకున్న దానిపై దృష్టి పెట్టడం వలన మీలో ఉండే శక్తి సరైన విధంగా వినియోగించుకోవడం జరుగుతుంది.
అయితే మన ఆలోచనలకి యూనివర్స్కి కనెక్షన్ అనేది ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. మనం రోజులో కొన్ని వందల వేల ఆలోచనల్ని చేస్తూ ఉంటాం, కానీ అవన్నీ నిజం కావు. మీ కాన్షియస్ మైండ్ జరిపే ఆలోచన అనేది ఇక్కడ నిజం అవ్వదు. సబ్ కాన్షియస్ మైండ్లో ఉండే బలమైన నమ్మకం మాత్రమే ఈ యూనివర్స్ యొక్క విశ్వ చైతన్యంతో మమేకమవుతూ మీ కాన్షియస్ మైండ్ ఇంకా సబ్ కాన్షియస్ మైండ్ ఇంకా యూనివర్స్ ఎనర్జీ ఈ మూడింటితోనే రియాలిటీ ఇంకా యాక్షన్స్ అనేవి ముడిపడి ఉంటాయి. అది ఎలానో తెలుసుకుంటే లా ఆఫ్ అట్రాక్షన్ మీద మీకు ఒక క్లారిటీ అనేది ఏర్పడుతుంది. అలానే విశ్వాన్ని ఏ విధంగా అడగాలి అనే స్పష్టత కూడా మీకు ఏర్పడుతుంది. ఈ విషయాన్ని కాస్తంత జాగ్రత్తగా వినండి. ముందుగా యూనివర్స్ గురించి తెలుసుకుందాం. యూనివర్స్ వేరు, మనం వేరు కాదు. మనం కూడా ఈ విశ్వంలో ఒక భాగమే. ఈ విశ్వ చైతన్య శక్తితో మనం ఎప్పుడూ కనెక్ట్ అయ్యే ఉంటాం. అందువల్లనే మనలో ఉండే ఆలోచన వలన ఈ శక్తి అనేది మార్పు చెందుతూ ఉంటుంది. అదే పాజిటివ్ ఎనర్జీ అని, నెగిటివ్ ఎనర్జీ అని, లో ఫ్రీక్వెన్సీ అని, హై ఫ్రీక్వెన్సీ అని చెప్పుకుంటూ ఉంటాం. అంటే ఈ విశ్వ చైతన్యం అనేది మన యొక్క ఫ్రీక్వెన్సీని బట్టి మార్పు చెందుతూ ఆ విధమైన పరిసరాలను, ఆ విధమైన పరిస్థితులను మీకు ఎదురయ్యేలా చేస్తుంది. మన కంటికి కనిపించిన శబ్దానికి ఒక వస్తువును కదిలించే శక్తి ఏ విధంగా ఉంటుందో అలానే విశ్వశక్తికి కూడా మీ ఫ్రీక్వెన్సీని బట్టి పరిస్థితులను, వస్తువులను కూడా కదిలించే శక్తి ఉంటుంది. దీని గురించి ఇంకా క్లియర్గా అర్థం అవ్వాలి అంటే ఉదాహరణకు ఒక సాధారణమైన శబ్దాన్ని వింటున్నప్పుడు అది మనల్ని కానీ మన ఇంటిలో ఉండే వస్తువుల్ని కానీ పెద్దగా కదిలించలేదు. అలా కాకుండా పెద్ద పెద్ద స్పీకర్స్ దగ్గర కానీ డీజే సౌండ్స్ దగ్గర కానీ నిలబడి ఉండండి. దాని యొక్క శబ్దం అనేది మీ గుండెను ప్రభావితం చేస్తుంది. అలానే ఈ శబ్దానికి మీ ఇంటిలో ఉండే వస్తువులు కూడా కదిలించే శక్తి ఉంటుంది. అలాంటి శక్తే మనలో కూడా ఉంటుంది. ఆ శక్తే మన వైబ్రేషన్స్ని బట్టి మనలో ఉండే విశ్వ చైతన్య శక్తి ద్వారా ఈ బ్రహ్మాండంలో ఉండే చైతన్య శక్తితో కలిసి మీరు కోరిన దాన్ని ఒక చోటకు చేరేలా చేస్తుంది. ఇదే విశ్వశక్తి యొక్క నియమం. దీనినే మనం లా ఆఫ్ కర్మ అని, లా ఆఫ్ అట్రాక్షన్ అని కూడా పిలుస్తూ ఉంటాం. మరి విశ్వం యొక్క నియమం గురించి ఒక క్లారిటీ అనేది ఏర్పడింది కనుక విశ్వం అనేది మనకి ఎలా పనిచేస్తుందో అర్థమవుతుంది. ఇక కాన్షియస్, సబ్ కాన్షియస్ మైండ్స్ గురించి వస్తే ముందుగా కాన్షియస్ మైండ్ గురించి చెప్పాలంటే సబ్ కాన్షియస్కి యూనివర్స్కి మనం చేస్తున్న పనులకి మనల్ని ఆలోచన రూపంలో నడిపిస్తూ ఉండేది కాన్షియస్ మైండ్. ఇది మనం నిద్ర లేచిన దగ్గర నుండి నిద్రపోయే వరకు ఆలోచన రూపంలో పనిచేస్తూనే ఉంటుంది. మనం ఎప్పుడైతే నిద్రపోతామో ఆ సమయంలో మాత్రమే ఇది కూడా నిద్రిస్తూ ఉంటుంది. ఈ కాన్షియస్ మైండ్తో మీరు ఏదైతే ఎక్కువగా పదే పదే ఆలోచిస్తూ నమ్ముతూ ఉంటారో దాన్ని మాత్రమే మన సబ్ కాన్షియస్ మైండ్ రిసీవ్ చేసుకుంటుంది. అందుకే ముందు మనం ఏం చెప్పాలన్నా మన కాన్షియస్ మైండ్కి చెప్పాలి. ఒక విధంగా చెప్పాలి అంటే మనకి మన సబ్ కాన్షియస్ మైండ్కి మధ్య వ్యవహారాలన్నీ నడిపించేది ఇదే.
అందుకే దీన్ని మనం మన ఆధీనంలో ఉంచుకోవాలి. దీనికి కాస్త సాధన చేస్తే చాలు. దాన్ని పాజిటివ్ ఆలోచనల ద్వారా, మెడిటేషన్ ద్వారా, ఎఫర్మేషన్స్ ద్వారా దాన్ని సులభంగా అదుపు చేయవచ్చు. ఇది కోతి లాంటిదనే చెప్పుకోవాలి. దీన్ని అటు ఇటు చలించకుండా చూసుకుంటే సరిపోతుంది. దీని మీదన మీరు కాస్తంత సాధన చేస్తే అదేం పెద్ద కష్టమైన పనైతే కాదు. మంచిని మాట్లాడటం, చూడటం, వినటం, సక్సెస్ స్టోరీస్ వినటం, ఇలా ఫోకస్ దేని మీద ఉందో, మీరు ఏది కావాలనుకుంటున్నారో దాని మీదకి మీ కాన్షియస్ మైండ్ యొక్క దృష్టిని వెళ్ళేలా చూసుకోవాలి. ఇక సబ్ కాన్షియస్ మైండ్, దీనికి నిజానికి అబద్ధానికి పెద్ద తేడా తెలియదు. మీ కాన్షియస్ మైండ్ దేన్నైతే పదే పదే నమ్ముతుందో అదే మీ సబ్ కాన్షియస్ మైండ్లో రిజిస్టర్ అవుతుంది. ఇది నిరంతరం పని చేస్తూనే ఉంటుంది. మన బాడీ మొత్తం మన సబ్ కాన్షియస్ మైండ్ కంట్రోల్లోనే ఉంటుంది. కొన్ని పరిస్థితులకు హెచ్చరికలను జారీ చేస్తుంది. మీ కాన్షియస్ మైండ్ ఇచ్చే బలమైన నమ్మకాలు, అనుభవాలు, ఆలోచనలను రిసీవ్ చేసుకుంటూ దాని ప్రకారం మీకు అటువంటి ఆజ్ఞలను, హెచ్చరికలను జారీ చేస్తుంది. అదే కాన్షియస్ మైండ్ ద్వారా మీ సబ్ కాన్షియస్ మైండ్ని మిమ్మల్ని నడిపిస్తుంది. అయితే ఇక్కడ మీ సబ్ కాన్షియస్ మైండ్ రెండు రకాలుగా మీ మాటలను స్వీకరిస్తుంది. ఒకటి, కాన్షియస్ మైండ్ ద్వారా మీరు పదే పదే దేన్నైతే చెప్తున్నారో, దేన్నైతే పదే పదే ఆలోచిస్తున్నారో ఆ ఆలోచనల ద్వారా మీ సబ్ కాన్షియస్ మైండ్ అనేది మీ మాట వింటుంది. ఇక రెండవది, మీ కాన్షియస్ మైండ్ అనేది ఒకానొక నిశ్చలమైన స్థితిలో ఉన్నప్పుడు మీ ఆజ్ఞలను స్వీకరిస్తుంది. అంటే ధ్యాన స్థితిలోనూ ప్రశాంతమైన మనస్సుతో నిశ్చలంగా ఉన్నప్పుడు, నిద్రపోయే ముందు, నిద్ర లేచిన తర్వాత కూడా మీ సబ్ కాన్షియస్ మైండ్ అనేది మీరు చెప్పే ఆజ్ఞలను రిసీవ్ చేసుకుంటుంది. మీ సబ్ కాన్షియస్ మైండ్ మాత్రమే ఈ యూనివర్స్ యొక్క శక్తితో అనుసంధానం అవుతూ మీ యొక్క కోరిక అనేది శక్తి చైతన్య రూపంలోకి మారుతూ విశ్వ చైతన్య శక్తికి కనెక్ట్ అవుతుంది. ఆ శక్తే ఇంతకుముందు ఈ వీడియోలో చెప్పుకున్నట్టు మీ కోరికను, మీరు కోరుకున్న దాన్ని మీ దగ్గరకు చేర్చుతుంది. దీనికి మీరు వీలైతే మీ కాన్షియస్ మైండ్ ద్వారా ఇంకా మీ సబ్ కాన్షియస్ మైండ్కి డైరెక్ట్గాను మీ ఆజ్ఞను చేర్చాలంటే ప్రశాంతమైన నిశ్చలమైన స్థితిలో ఉన్నప్పుడు మాత్రమే పంపిన ఆజ్ఞలను మీ సబ్ కాన్షియస్ మైండ్ రిసీవ్ చేసుకుంటుంది. దానిని విశ్వానికి కనెక్ట్ చేయబడుతుంది. ఈ వీడియో ద్వారా విశ్వానికి మీ ఆజ్ఞను ఏ విధంగా చేర్చాలో అర్థమైందనే అనుకుంటున్నాను. ఈ విధంగానే మీ ప్రతి ఆజ్ఞను విశ్వానికి చేర్చడానికి ప్రయత్నించండి. మీరు అనుకున్నదాన్ని ఖచ్చితంగా సాధించి తీరుతారు. ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.